వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మంగమూరు రోడ్డులోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో తల్లులకు క్యాన్సర్ గురించి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మహిళల్లో క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణమైన నెలసరి వచ్చినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. చిన్నపిల్లలకు ఎలాంటి ఆహారం పెట్టాలి, జంక్ ఫుడ్కు దూరంగా ఉంచడం, మొబైల్ ఫోన్లకు దూరంగా ఉంచాలనే దానిపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో doctor Prashanti, doctor Bandaru Anusri, doctor Nandini, పాఠశాల కరస్పాండెంట్ జగదీష్ పాల్గొన్నారు.
సో పీచు పదార్థాలు ఎక్కువగా ఉండే ఫుడ్ డయాబెటిస్, కొర్నీ ఆర్టరీ డిసీజ్ అంటే కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ అనేది తగ్గుతుంది. ఏవైతే న్యూట్రియంట్స్ మంచిగా ఉంటాయో అవి అదే కాకుండా తగ్గుతుంది. ఇంకా డయాబెటీస్ అనేది ఫ్యూచర్లో రాకుండా అనేది కార్బోహైడ్రేట్స్ అని 2 టైప్స్ ఉంటాయి. సింపుల్ అండ్ సింపుల్ అన్నమాట. ముందు అవి ఏంటంటే డైరెక్ట్గా ఇంకా ప్రిటీగా ఎక్కువ ఉంటారన్నమాట. సో ఇది నెక్స్ట్ ఇవి కాంప్లెక్స్. సో గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే ఏంటి అని అంటే మనం ఒక ఫుడ్ గ్లూకోజ్ రిలీజ్ అయిపోయింది అని చెప్పేసి. సో these are ఇది మెయింటైన్ అవుతుంది. సో మెయిన్ ఎగ్జాంపుల్ మెంతులు ఇది చాలా యూజే ఉంది. అంటే మనం అది అంటే బాడీ బిల్డింగ్కి, సో చిల్డ్రన్కి మెయిన్గా. సో అసలు ఈ ప్రోటీన్స్ అనేవి దేని వన్ అమైనో యాసిడ్స్ అనేవి మొత్తం ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అంటాం. అనేవి దేనిలో కంప్లీట్గా అందరికి ఈజీగా అవైలబుల్గా ఉండేలాగా చేశారు ఒక అంటారు అంతే కదా. ఎఫిషియెంట్గా ఉంటే దాన్ని కాంప్లిమెంట్ చేయడానికి విటమిన్ ఏ డెఫిషియన్సీ వస్తే
క్యాన్సర్ మనం ఫైట్ చేయాల్సిన నీడ్ ఎంతో ఉంది. మనకి ఇప్పుడు వరల్డ్లో తీసుకుంటే almost 20 lakh new cases every year add అవుతున్నాయి క్యాన్సర్ కేసెస్. మెయిన్గా ఈ ఇంత ఇన్సిడెన్స్ మనకి పెరగటానికి రీజన్ ఏంటంటే మనం తినే ఆహారం, మన స్ట్రెస్, మన లైఫ్ స్టైల్, అదే కాకుండా జెనెటిక్ ఫ్యాక్టర్స్, ఫ్యామిలీ హిస్టరీ కూడా ఉంటాయి. సో ఇలాంటి థింగ్స్ మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసుకోగలిగితే ట్రీట్మెంట్ మనకి ఇప్పుడు ఎన్నో ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి క్యాన్సర్కి. డెత్ వరకు వెళ్ళాల్సిన నీడ్ లేదు. నేను ఇందాక అన్నట్టు 20 lakh కేసెస్లో ఆల్మోస్ట్ 50% పేషెంట్స్ క్యాన్సర్స్తో చనిపోతున్నారు. ఇదే మనం ఎర్లీగా ఐడెంటిఫై చేయగలిగితే, ఆ అవేర్నెస్ పీపుల్లో కనుక స్ప్రెడ్ అయితే ఎంతో ట్రీట్మెంట్లో ఫెసిలిటీస్ ఉన్నాయి, పేషెంట్స్ బతికి బయటపడగలుగుతున్నారు. ఫ్యామిలీస్కి, క్యాన్సర్తో ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీస్కి ఎంతో డిఫరెన్స్ ఉంటుంది. ఒక క్యాన్సర్ పేషెంట్ ఇంట్లో ఉన్నారు అంటే మానసికంగా, ఫైనాన్షియల్గా ఎన్నో విధాల ఫ్యామిలీ నలిగిపోతుంది. సో ఈ అవేర్నెస్ సోషల్ కాజ్గా మనం తీసుకుని స్ప్రెడ్ చేయాలి. క్యాన్సర్ పేషెంట్స్కి క్యాన్సర్ వచ్చిన పేషెంట్స్కి, మనందరికీ కామన్ పబ్లిక్కి కూడా ఈ అవేర్నెస్ చాలా important. I really congrat.
So cancer awareness గురించి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. దీనికోసం ఇక్కడ పేరెంట్స్ మెయిన్గా పిల్లల మదర్స్ అనేవాళ్ళు గ్యాదర్ అయ్యారు. వాళ్ళకి ఏంటి అని అంటే పిల్లలకి ఎటువంటి ఫుడ్ పెట్టాలి, సో న్యూట్రిషన్, వాటి న్యూట్రిటివ్ ఫుడ్కి ఉండే న్యూట్రిటివ్ వాల్యూస్, ఒక హెల్దీ ప్లేట్ ఆఫ్ మీల్ అనేది ఎలా ఉండాలి అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి యాజ్ అ పీడియాట్రిషియన్గా నన్ను ఇన్వైట్ చేశారు. సో ఒక్కళ్ళే కాకుండా ఇలా ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ని కలిపి వాళ్ళకి యూజ్ అయ్యే ప్రోగ్రామ్స్ ఇలా కండక్ట్ చేస్తున్నందుకు I'm so happy. And నేను ఈ ప్రోగ్రాంలో పార్ట్గా ఉన్నందుకు I'm.
So ఈ ఒక్క లైన్తోనే బేస్ చేసుకొని, సో ప్రివెంట్ చేయాలి అంటే what we have to do, what are the vaccines we have to undertake and how we have to identify. ఒక యూట్రైన్ క్యాన్సర్ కానీ, లైక్ సర్వైకల్ క్యాన్సర్ కానీ, బ్రెస్ట్ కార్సినోమా కానీ మనం ఎలా ఐడెంటిఫై చేసుకోవాలి, ఇన్ కేస్ ఐడెంటిఫై చేసిన వ్యాక్సిన్స్ లైక్ HPV vaccine, ఆ వ్యాక్సిన్ ఏ టైంలో తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి, like how does it help, ఎలా ప్రివెంట్ చేస్తుంది సర్వైకల్ కార్సినోమాని అని చెప్పి we're bunch of doctors, we gathered here to talk to the parents, and this is a very good initiative and a very useful information has been told to all the mothers, and I'm here to talk about not
To speak. ఇప్పుడు సైకాట్రీ అంటే everyone is thinking cancer awareness ప్రోగ్రామ్లో what is psychiatrist doing అట్లా క్వశ్చన్ వస్తుంది. But people forget that once cancer affects any family, we're not talking about only one person. Cancer affects any family, what happens to the aftermath? The person who has cancer is suffering, let's say depression. Then the family members are also going through depressive phase, and once the person is lost from cancer, the family undergoes grief. So as a psychiatrist, I am here to just to make people aware of the aftermath, what happens after a family gets affected by cancer. So many symptoms are there. Let's not talk about the symptoms. It's just that the stigma what comes with cancer, also the stigma associated with psychiatric illness which comes from cancer. I'm here to break the ice about that cancer, to break the stigma about that cancer. So thank you again to HPS management as well as the media people to give us an opportunity to break the ice of mental illness related to cancer illness.
Present HPS Ongole. ఈరోజు యాక్చువల్గా వరల్డ్స్ క్యాన్సర్ డే మనం రిఫరెన్స్ చేసుకొని పేరెంట్స్కి ఎప్పుడు కూడాను డాన్స్లు ఇట్లాంటివి కాకుండా సోషల్ కాజ్ తోటి కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఒక ఫోర్ మెంబర్స్ డాక్టర్స్ని పిలిచి, gynecologist, pediatrician and then psychiatrist and then general physician, వీళ్ళందరినీ పిలిచి పేరెంట్స్ అందరికీ క్యాన్సర్ గురించి, రెగ్యులర్గా వచ్చే మెన్స్ట్రువల్ సైకిల్ గురించి, ఇప్పుడు ఎందుకంటే ఎయిత్, నైన్త్, 10th పిల్లలు వస్తారు మన దగ్గరికి. సో పెద్ద పిల్లలు వస్తున్నారు. పిల్లలకి వాళ్ళ మదర్స్కి ఏదైనా మన జనరేషన్లో ఉండే ప్రాబ్లమ్స్ వేరు, ఇప్పుడు జనరేషన్లో వస్తున్న ప్రాబ్లమ్స్ వేరు. సో వాళ్ళు ఎలాగ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవాలి డాక్టర్స్ దగ్గర నుంచి అనేది. సో వీటన్నిటికీ ఏంటంటే డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి కనుక్కొని, పేరెంట్స్ తీసుకొచ్చుకొని పిల్లలు చెప్పడం, ఇవన్నీ చాలా రేర్గా జరుగుతాయి. సో దాని గురించి అని ఏంటంటే డాక్టర్స్ని మన దగ్గర పిలుచుకొచ్చి, ఈరోజు క్యాన్సర్ డే, వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు, but still I could make some time for them and they could spend some time for us. So వాళ్ళ దగ్గర నుంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయాలనేది మన.